శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు, మీ ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. అవునండి, మీరు విన్నది నిజమే. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి పండుగ తరువాత మీకు జరగబోయేది ఇదే. నిజం వింటే మీరు వణికిపోతారు. thularasi వారి యొక్క ఇంట్లో తిరుగుతున్న ఆ దేవుడు ఎవరు? ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి తరువాత ఏం జరగబోతుంది? ఇదంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి పూర్తిగా, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకులకు వారి యొక్క జీవితంలో అనేకమైనటువంటి విషయాల్లో చాలా వరకు కూడా క్లారిటీ తక్కువగా ఉంటుందని చెప్పాలి. వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఏమిటో వాళ్ళు స్వయంగా ఆలోచించలేని పరిస్థితుల్లో ఉంటారు. ఒక రకంగా తొందరపాటు మనస్తత్వంతో ఉంటారు. ఇలాంటి thularasi వారి గురించి ఒక రకంగా చెప్పాలంటే చాలా వరకు కూడా ప్రతి పని చేయాలి, అది కూడా మేమేం చేయాలి అనేటటువంటి ఆలోచన కలిగి ఉంటారు. అలాగా ఉండడం వలనే సక్సెస్ రేట్ ని చాలా తక్కువగా పొందుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. thularasi వారికి గోచార రీత్యా ప్రస్తుతం ఎలా ఉంది ఏమిటి అనే వివరాలు తెలుసుకున్న తర్వాత వారి యొక్క ఇంట్లో తిరుగుతున్నటువంటి ఆ దేవుడు ఎవరు అంటే ఆ దేవుడు వారి వల్ల ఈ శివరాత్రి పండుగ పర్వదినం తరువాత ఏం జరగబోతుంది అనేది మనం చూసేద్దాము. ప్రస్తుతం గోచర రీత్యా చూసుకున్నట్లయితే thularasi వారికి గత కాలంతో పోలిస్తే ప్రస్తుతము మంచి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ఈ రాశిలో బృహస్పతి యొక్క సంచారం వల్ల వ్యక్తిత్వానికి మరింత ఆకర్షణ పెరగబోతుందని చెప్పొచ్చు. బృహస్పతి వక్రగతిలో ఉన్నప్పటికీ మొదటి వారంలోనే మార్గగతిలోకి మారడం వల్ల అనుకూల ఫలితాలు లభిస్తాయి. ఆలోచన శక్తి, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం మెరుగవుతుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో ధార్మిక కార్యక్రమాలు జరుగుతాయి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు మీకు మార్గదర్శకంగా ఉంటాయి. వృత్తిపరంగా కొన్ని ఆటంకాలు ఎదురైనా కూడా మీ పట్టుదల వల్ల విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. మీ సేవా కార్యక్రమాలకు గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు అనుకూల సమయమని చెప్పొచ్చు.
కళా క్రీడా రంగాల్లో ఎక్కువగా రాణిస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు. మిత్రులతో కలిసి విహారయాత్రలకు వెళతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పూర్వీకుల విషయాలు పరిష్కారమవుతాయి. thularasi వారికి కుటుంబ జీవితాన్ని చూసుకున్నట్లయితే గనక కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. పదవ స్థానంలో శని సంచారం వల్ల కుటుంబ సభ్యులకు సమయాన్ని కేటాయించలేకపోవచ్చు. పని ఒత్తిడి వల్ల కుటుంబ బాధ్యతలు నిర్వర్తించడంలో ఇబ్బందులు తలెత్తొచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబ సభ్యులతో అనవసరపు వాదోపవాదనలకు దిగవద్దు. మీ మాటలు ఇతరులను బాధ పెట్టే విధంగా ఉండొచ్చు. అన్నదమ్ములతో సత్సంబంధాలు నెలకొల్పడానికి ప్రయత్నించండి. పిల్లల చదువు విషయంలో శ్రద్ధ వహించండి. కాస్తంత సమస్యలు ఆందోళన కలిగిస్తాయి. కొంచెం జాగ్రత్త. కుటుంబ సభ్యులతో దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. పెద్దల అనుభవాలు, సలహాలు మీకు మార్గదర్శకంగా ఉంటాయి. వివాహ సంబంధిత చర్చలు సానుకూలంగా ముగుస్తాయి. కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. పూర్వీకుల ఆస్తి విషయాలు చర్చించబడతాయి. ఈ రాశికి చెందిన వారికి ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే గనక లాభదాయకంగా ఉంటుంది. పదకొండవ ఇంట్లో శుక్రుడు, రాహువు సంచారం వల్ల ఆదాయం పెరుగుతుంది. వివిధ వనరుల నుంచి ధన లాభం పెట్టి పై మంచి ప్రతిఫలితాన్ని పొందుకుంటారు. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. వాహన సౌకర్యం కలుగుతోంది. పదవి ఇంట్లో శని సంచారం ఉండడం వల్ల ఉద్యోగస్తులకు జీతభత్యాలు పెరగడం కనిపిస్తోంది. ప్రమోషన్ వల్ల ఆర్థిక లాభం ఉంటుంది. వ్యాపారస్తులకు ఆర్థిక లాభాలు, పాత బకాయిలు వసూలవుతాయి. విదేశీ ఆదాయ మార్గాలు కూడా ఈ రాశి వారికి అనుకూలించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి మంచి లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. రియల్ ఎస్టేట్ లావాదేవీల్లో కొంచెంగా జాగ్రత్త అవసరం. మీరు కొనుగోలు చేసే, అమ్మకం చేసేటప్పుడు కూడా రెండు విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. మధ్యవర్తుల వల్ల మోసపోయే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి సూచించడం జరుగుతుంది. బ్యాంకు వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండండి. ధన వ్యయం అధికంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల కారణంగా ఖర్చులు పెరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి అనారోగ్య సమస్యలు రాకుండా చూసుకోండి. ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఉండండి. అనారోగ్యం రాకుండా చూసుకుంటే గనక మీకు ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. కెరియర్ పరంగా చూస్తే ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. తొమ్మిదవ ఇంట్లో సూర్య, బుధ సంచారం వల్ల ఉద్యోగ స్థల మార్పులు సంభవం జరుగుతుంది. అధికారులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. సహోద్యోగులతో వివాదాలు వచ్చే సూచనలున్నాయి. జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మీ పనితీరుకు గుర్తింపు లభించడంతో పాటు కొత్త బాధ్యతలు కూడా మీకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. పదవ ఇంట్లో శని సంచారం వల్ల అధిక శ్రమ చేయాల్సి ఉంటుంది. ఫలితాలు ఆలస్యంగా లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు స్థల మార్పిడి ఉంటుంది. I T రంగంలో పనిచేసే వారికి కొత్త ప్రాజెక్టులు, మీడియా రంగంలో వారికి మంచి అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా అనుకూలమైన సమయం నడుస్తుందని చెప్పొచ్చు. కొత్త ఒప్పందాలు కూడా కుదిరేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. భాగస్వామ్యాలతో విభేదాలు చాలా వరకు కూడాను సమస్య పోవడంతో వ్యాపారం ముందుకు సాగుతుంది. వ్యాపార విస్తరణకు అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ అనుమతులు సులభంగా లభిస్తాయని చెప్పొచ్చు. ఇక ఈ రాశి వారికి ప్రభుత్వ అనుమతులు లభించడం వల్ల కొత్త కొత్త ప్రాజెక్టులనేవి వారి యొక్క జీవితంలోకి రావడం జరుగుతుంది. ఇక వ్యాపార భాగస్వామ్యులతో కూడా లాభదాయక ఒప్పందాలు జరిగే సూచనలు ఉన్నాయి. ఆన్లైన్ వ్యాపారం వృద్ధి చెందడంతో పాటుగా కొత్త ప్రాంతాల్లో చూస్తే గనక కొత్త శాఖలు ప్రారంభిస్తారు. వ్యాపార ప్రయాణాలు ఫలవంతమవుతాయి. మీరు పెట్టిన పెట్టుబడుల మీద మంచి లాభాలు పొందుకుంటారు. బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. కస్టమర్ల సంఖ్య పెరుగుతుంది. మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతమవుతాయి. ఈ రాశి ట్రేడింగ్ విషయానికి వస్తే గనక పెట్టుబడులు పెట్టడానికి అనుకూల సమయము. స్టాక్ మార్కెట్లో మంచి లాభాలు పొందుకుంటారు. రియల్ ఎస్టేట్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఇక మ్యూచువల్ ఫండ్స్ డిపాజిట్స్ పై మంచి రిటర్న్స్ కనిపిస్తున్నాయి. అయితే మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు రియల్ ఎస్టేట్ లో ఉంటే గనక చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయండి. ఎందుకంటే ప్రస్తుతం రియల్ ఎస్టేట్ రంగం కాస్త అటు ఇటుగా ఉంది కాబట్టి కొంచెం కొన్ని రోజులు ఆగి మీరు పెట్టుబడులు పెట్టడం ఈ రాశి వారికి ఎంతైనా మంచిదని చెప్పబడుతుంది. చిన్న మధ్య తరగతి పరిశ్రమల్లో పెట్టుబడులు ఆకర్షణీయ ఫలితాలు ఇవ్వబోతున్నాయని చెప్పొచ్చు. ప్రయాణాల విషయానికి వస్తే గనక దూర ప్రయాణాలు చేసే అవకాశాలున్నాయి, ఎక్కువగా కనిపిస్తున్నాయి. విదేశీ ప్రయాణ అవకాశాలు కూడా వస్తాయి. అయితే ఈ ప్రయాణాలు మీకు లాభదాయకంగా ఉంటాయని చెప్పొచ్చు. ఇక ప్రేమ జీవితం విషయానికి వస్తే గనక thularasi వారికి ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త అవసరమని చెప్పడం జరుగుతుంది. ఐదవ ఇంట్లో కేతువు సంచారం వల్ల అపోహలు, అనుమానాలు కలుగుతాయి. మీకు ఇష్టమైన వారి యొక్క ప్రవర్తనలో మార్పు గమనిస్తారు. అయితే ఓర్పుతో వ్యవహరించడం మంచిది. ప్రేమ వివాహాలకు కుటుంబ ఆమోదం లభిస్తుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి ఆందోళన ఉంటుంది. రెండవ ఇంట్లో కుజ సంచారం వల్ల పురుషత్వం ఎక్కువగా వాక్చాతుర్యం ఉండొచ్చు. మాటలతో జాగ్రత్త చాలా అవసరం. ఎందుకంటే ఏమాత్రం ఈ వాక్కు పురుషత్వం వలన అనవసరమైన తగాదాలు, అంటే మీ మాట వల్లే మీకు అనవసరమైన గొడవలు వచ్చే సూచనలున్నాయి. భాగస్వామితో అనవసరపు వాదోపవాదనలకు అస్సలు దిగదు. సంపూర్ణ అవగాహనతో వ్యవహరించడం మంచిది. ఆర్థిక విషయాల్లో భాగస్వామితో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఈ మాసం చివరి వారంలో పరిస్థితులు మెరుగవుతాయి. గృహ సంబంధిత నిర్ణయాలు ఇద్దరూ కలిసే తీసుకుంటారు.
కుటుంబ సభ్యులతో కలిసి యాత్రలు చేస్తారు. ఏడవ ఇంటిపై బృహస్పతి దృష్టి వల్ల దాంపత్య సుఖం లభిస్తుంది. సంతాన ప్రాప్తి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలించడం జరుగుతుంది. ఇలా thularasi వారికి అన్ని విషయాల్లో కూడా చాలా చక్కగా ఉంటుంది. కొన్ని విషయాల్లో జాగ్రత్త అవసరమని చెప్పడం జరుగుతుంది. ఈ మాసంలో వస్తున్నటువంటి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి తర్వాత మాత్రం ఈ రాశి జీవితంలో అనేకంగా చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే వారి యొక్క జీవితంలోకి శివానుగ్రహం అనేది రాబోతుంది. శివానుగ్రహంతో అప్పటి వరకు ఉన్నటువంటి అనేక రకాలైన ఇబ్బందులు తొలగిపోయి ఈ యొక్క పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏం జరుగుతుంది అంటే మీ జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. ఏం జరగబోతుంది తెలిస్తే ఖచ్చితంగా వణికిపోతారు మీరు. మీకు తెలియకుండానే మీ జీవితం మీద అనేక దుష్ట శక్తుల ప్రభావం కనిపిస్తుంది. వాటి వల్ల మీ యొక్క జీవితం అనేక వడదుడుకులకు గురయ్యిందండి. ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క ప్రాణాలు పోయే పరిస్థితులు కూడా మీకు మీరుగా ప్రాణాలు తీసుకునే పరిస్థితుల నుంచి కూడాను మీరు బయటపడ్డారని చెప్పొచ్చు. అందుకే శివానుగ్రహం మీకు లభించబోతుంది. శివానుగ్రహం వలన ఇప్పటి వరకు మీకు వస్తున్న తెలిసి తెలియకుండానే వచ్చిన ఇబ్బందులు అన్నింటి నుంచి కూడాను దాటుకోగలిగారు. అయితే పరమశివుని యొక్క అనుగ్రహం పూర్తిగా మీకు ఫిబ్రవరి మాసం ఇరవై ఆరు శివరాత్రి తర్వాత ఉండబోతుంది. కాబట్టి ఇక ఎటువంటి ఆటంకాలు కష్టాల్లో మీ యొక్క దరిదాపుల్లో కూడా రాకుండా మీ యొక్క జీవితం చాలా చక్కగా ముందుకు వెళ్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా thularasi వారికి ఫిబ్రవరి ఇరవై ఆరు తర్వాత శివరాత్రి తర్వాత ఎలా ఉండబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.